Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఎటకేలకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి rythu bharosa పైన కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి యాసంగి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఏడు వేల అంటే ఆరు వేల రూపాయలు రాబోతున్నాయి ఎకరానికి. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. యాసంగి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ రైతులకు ఈ యొక్క సాయం అందుతుంది, ఏ రైతులకు యొక్క డబ్బులు రావు, పైసలు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే లైక్ చేసి అప్పుడే అంటే మీరు తెలుసుకుంటారో వివరాలన్నీ కూడా మీకు ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ మరి యాసంగి మరియు వానాకాలం సీజన్ల ద్వారా పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఒక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క వానాకాలంలో ఏ విధంగా rythu bharosa పైసలు వచ్చాయో అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగిలో కూడా మీకు rythu bharosa పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ పథకాల ద్వారా మీకు పైసలు రావాలంటే మనం తప్పకుండా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ఇక్కడ సూచించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఎవరైనా సరే rythu bharosa పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. మరి rythu bharosa పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీరు rythu bharosa పథకానికి అప్లై చేసుకోండి. rythu bharosa పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా రైతులు కొన్ని రెండు పనులు అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది రెడీగా పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఏ రైతు కూడా మనకి ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు, rythu bharosa పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే వేయబోతుందన్నమాట. మరి యాసంగి రైతు భరోసా మనకు రావాలి అంటే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే మనకి ఈ నెల చివరి వారంలో యాసంగి రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా యాసంగి రైతు భరోసాను వేయబోతున్నారు. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను వేయబోతోంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఈ pm kisan సమానిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క ఆరు వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటికే ఇరవై విడతల pm kisan డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా pm kisan పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి pm kisan పథకం ద్వారా pm kisan వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అంటే అక్కడ ఆప్షన్ ఉంటుంది ఈకేవైసీ ఆప్షన్. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి దాని ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడు ఎదురు చూస్తున్నారు, వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క rythu bharosa pm kisan పథకాల ద్వారా పైసలను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే మీ ఏఓ గారిని కలిసి ఈ rythu bharosa జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ ఇవేవి కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క rythu bharosa pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు rythu bharosa pm kisan పథకం ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుని మీరు ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ అవకాశాన్ని కూడా వదలొద్దు, అన్ని కూడా వినియోగించుకోండి. మీ ఖాతాలోకి ఖచ్చితంగా ప్రభుత్వం డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ముందుగా కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడతల డబ్బులను అయితే వేసింది. ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున మనకు నలభై వేల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను కూడా ఒకే మనకు ఒక సంవత్సరంలో ఇస్తుందన్నమాట. ప్రతి రైతుకు కూడా అర్హత ఉంటే చాలు, అర్హతని ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఇరవై విడతలను పూర్తి చేసింది కాబట్టి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలో ఏ విధంగా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించిందో అదేవిధంగా ఇక్కడ యాసంగికి సంబంధించిన రైతు భరోసాను కూడా అందించబోతోంది. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. యాసంగి మరియు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా rythu bharosa, యాసంగి rythu bharosa మరియు pm kisan. మరి యాసంగి rythu bharosa మనకు ప్రధానమైంది. యాసంగి rythu bharosa మనకు ఎంతో మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించేటువంటి ఒక పెద్ద పథకం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు ఒక సంవత్సరానికి అందించడానికి యాసంగి rythu bharosa మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి rythu bharosa ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క rythu bharosa pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం గురించి అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు rythu bharosa, pm kisan పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా జాబితాలో పేర్లు ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా మీరు దాని ప్రకారం మీరు అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి rythu bharosa మరియు pm kisan పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. మరిన్ని వివరాలు అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. కాబట్టి అలా సపోర్ట్ కూడా చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.